ఫ్రెండ్స్, ఇక మనం వెంకటపురం అయితే చేరుకున్నాము. ఇక చూసుకుంటే వెంకటపురంలో ఇక్కడ టెంపుల్ చూడొచ్చు. ఇక్కడ అన్నదానం కూడా పెడుతుంటారు అటు సైడు. ఇక పాదయాత్ర చేసే వాళ్ళైతే ఇక్కడ నుంచి దిగి ఇక మరి ఇక్కడ మన ఇక ఈ బాట నుంచి వెళ్ళిపోతారు అన్నమాట. ఇక్కడ నుంచి 40 కిలోమీటర్లు అయితే శ్రీశైలం అయితే వస్తుంది. ఇక మనకు 100 వస్తుంది డైలీ. మనకు ఇది మన దోర్నాల ఒక 50, ఇక మనకు వచ్చేసి ఆ నుంచి ఒక 50, 100. ఇటు నడక దారి భక్తులకైతే ఒక 40 కిలోమీటర్లు అయితే వస్తుంది వాళ్ళకు. సాక్షి గణపతి దేవాలయం అయితే మనకు వస్తుంది ఫ్రెండ్స్. ఇక ఈ నడకదారి భక్తులు కూడా ఇక్కడ అయితే అందరూ దర్శనం చేసుకొని మరి శ్రీశైలంకి అయితే పయనిస్తారు. సాక్షి గణపతి దేవాలయం ఫ్రెండ్స్. ఇక కొబ్బరికాయ అయితే 25 రూపాయలు అటు సైడ్ అమ్ముతున్నారు. ఇక మొత్తం ఇక్కడ మరి టెంకాయలు కొట్టు స్థలం. పాతాళ గంగలు చూడవచ్చు ఫ్రెండ్స్ ఒకసారి జనాలని. ఇగో బా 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 బీభత్సంగా ఒక్కపారి అందరూ వచ్చేసారు. ఇక్కడ మరి మునగడానికి కూడా మనకు చిన్న చిన్ననే ఉంది, అప్పట్లాగా పెద్దగా అయితే లేదు. ఇక కంచెలు ఇత్తిరికే పోతారనమాట. చాలా పబ్లిక్ రావడంతో ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఇగో ఫుల్ క్రౌడ్తో మరి ఇలా ఉంది. శ్రీశైలం మల్లికార్జున భ్రమరాంబిక స్వామి తేరు ఫ్రెండ్స్. ఇగో ఈ యొక్క తేరు అయితే 28వ తారీఖు అయితే మరి అమావాస్య రోజు తిప్పుతారు. ఈరోజు 26 మహాశివరాత్రి కాబట్టి ఇక టెంకాయలు కొట్టే స్థలం ఇక్కడ అనమాట. ఇక మనం పాతాళ గంగకు వెళ్ళే దారి, ఇక మనం దర్శనానికి వెళ్ళేది ఇక్కడ ముందరనే ఫ్రెండ్స్. ఇలా మరి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. శ్రీశైలంలో ఇగో మన శివస్వాములు అయితే ఇంతమంది కలిసారు ఫ్రెండ్స్. చాలా మంది కలిసారు కానీ అందరూ అయితే తెలియదు. ఇక్కడ అన్నదానం సెంటర్ దగ్గర ఇప్పుడు భోజనానికి అయితే చూసాము. ఇక అందరికైతే ఓం నమః శివాయ. ఇక వీళ్ళంతా మన ఫాలోవర్స్ ఫ్రెండ్స్. ఇక మరి ఎవరు స్వామి?
కొండాపురం, కేటిదొడ్డి మండలం కొండాపురం.
మన ప్రాంతవాసులు అనమాట. ఇక ఒకరి మన ఫాలోవర్స్ హాయ్ చెప్పండి స్వామి. ఇక కల్లంగడ పండ్లు అయితే మేము ఎన్ని తింటామో మాకే తెలియదు. ఇగో వీడు మా ఫ్రెండు చిరంజీవి, ఓ 2 సార్లు ఉప్పు పూసుకుంటాడు. ఇంక దాన్ని కట్ చేయించుకొని మాకు శ్రీశైలంలో ఫుల్ ఫేమస్. ఇక పండ్ల వాళ్ళు వీళ్ళు. ఇక చాలా వరకు అయితే మరి మంది మొత్తం ఎటు నుంచి వచ్చినా ఇక అందరికి పండ్ల తినకి వచ్చిన వాళ్ళే. ఇగో తినేది కుప్ప వేసిపోయేది. ఎన్నేసి రెండు ఇడిచి కొట్టాడు గుద్దవాళ్ళగా. ఇక మళ్ళా శాతనైనా కాక తింటాడు. ఈ ఉప్పు ఒకటి ఉంది బాగా రుచి. ఒక్క పీస్ అయితే 10 రూపీస్ లాగా ఇస్తారు. ఇక గ్లాసులో అయితే 20 రూపాయలు లాగా ఇస్తారు. పాల పదార్థ చాయ్, చాయ్ వీళ్ళు చేసే చాయ్లో పాలు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్ నీళ్ళ కన్నా. ఇగో ఇప్పుడైతే మరి వడపోసిండు. జస్ట్ 10 రూపాయలే ఒక కప్పు. ఇక ఎవరు నాయనా ఎంత సౌండ్ కొట్టుకుంటూ పోతావు, సైడ్ లేదని. ఇగో ఓం నమ శివాయ. ఈ యొక్క శివరాత్రి సందర్భంగా భక్తులు కానీ జనాలు కానీ వీళ్ళ దగ్గర అయితే చాలా మంది తాగుతున్నారు. మేము మిగతా చోట్ల కన్నా ఇక్కడ తాగితే చాలా బాగా అనిపిస్తుంది. ఓం నమ శివాయ ఫ్రెండ్స్. ఇక ఈ యొక్క మహాశివరాత్రి అయితే 2025లో చాలా అంగరంగ వైభవంగా మరి శ్రీశైలంలో మరి శ్రీ మల్లికార్జున భ్రమరాంబ స్వామి ఉత్సవాలు అయితే చాలా జోరుగా సాగుతున్నాయి. ఇక ఈరోజు మాట్లాడుకుంటే ఇగో అసలు ఈ సంవత్సరం చాలా మంది భక్తులు అయితే వచ్చినట్లుగా నేను అనుకుంటున్నా. ఇగో ఇక ఫోటోలు సెల్ఫీలు దిగుతున్నారు. నేను దూరం ఉండాలి. ఇక శ్రీశైలంలో చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ ఇక చాలామంది ఇక ఎవరెవరు జీవనాధారం ఇక్కడ చాలా చూస్తున్నాం మేము, చాలా ఉన్నాయి, చాలా చేసుకుంటున్నారు. అయితే ఇక ఈ యొక్క శివరాత్రి ఇక ఈ 2 రోజుల్లో ముగియబోతుంది కాబట్టి ఇక శ్రీశైలంకి వచ్చే భక్తులు అలాగే ఉన్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు, పోయే వాళ్ళు పోతున్నారు. అయినా ఇక జనాలు అలాగే అనిపిస్తున్నారు. మేమైతే నేనే షాక్ అవుతున్నా. బీభత్సమైన జనాలు, భక్తులు. ఈ యొక్క సందర్భం మేము కూడా పంచుకున్నందుకు చాలా సంతోషం ఫ్యామిలీతో వచ్చి. ఇక కానీ ఒకటి శ్రీశైలంలో కొంతవరకు వాటర్ ప్రాబ్లం అయితే ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఇక చాలా వరకు ఫుడ్ అయితే ఇబ్బంది లేదు, చాలా అన్నదాన సత్రం దగ్గర అన్నదానం అయితే పెడుతున్నారు. మన ఫాలోవర్స్ ఇలా కలుస్తూనే ఉంటారు. ఇక ఓకే, కాయ చెప్పండి, ఎవరు మంత్రాలయం వల్ల? ఓకే బ్రో, thank you, సంతోషం. ఇక మరి మన ఫాలోవర్స్ కూడా ఇలా చాలా మంది, హాయ్, ఎంతో మంది ఫ్రెండ్స్ చాలా చోట్ల చాలా మంది పలకరిస్తారు. కానీ అక్కడ హాయ్ చెప్పండి, తాటికుంటల్లా అక్కడ వీడియో నడుస్తుంది, హాయ్ చెప్పండి. అక్కడ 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 ఓకే, మంచి సంతోషం బ్రో. రైట్ రైట్ రైట్, ఓకేనా, రైట్ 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 అన్న, రైట్, ఓకే ఓకే ఓకే, సంతోషం అన్న.
కార్లు వీడియో తీసి
అన్నీ చేస్తుంటా. ఇక్కడ డోల ప్రదర్శన, తీన్మార్ ప్రదర్శన, కొందరు ఈ విధంగా అయితే ప్రదర్శనలు చేస్తున్నారు. పూలతో మంచిగా అలంకరించారు ఫ్రెండ్స్ ప్రభాని అయితే. మనం ఇక్కడ చూడొచ్చు. ఇక మొత్తం చెండు పూలు అక్కడ మన ఓం వేసి ఇక ఎంత బాగా చేశారో. ఇక మరి ఇక ముందరైతే మొత్తం జనసంద్రంతో ఫుల్ ప్రదర్శనలు చేస్తున్నారు. అక్కడ డోల ప్రదర్శన, తపల ప్రదర్శన, అక్కడ ముందుగాల తీన్మార్ ప్రదర్శన చాలా అద్భుతంగా ఉంది. ఇక మొత్తం కిటకిటలాడుతుంది శ్రీశైలం అయితే. వావ్! ఈ యొక్క రథోత్సవం అయితే చెప్పాను కదా, మరి 28 తారీఖు నాడు అమాస రోజు అయితే ఎక్కుతారు. ఈ రోజు దీనికి మరి ఏర్పాట్లు అయితే అన్ని సిద్ధంగా ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ ప్రభని మనం ముందుకైతే కొనసాగిస్తూ మన గద్వాల సబ్స్క్రైబర్ కలిశారు. Thank you brother. ఇక ఈ సబ్స్క్రైబర్ల పరంగా మనకు శ్రీశైలంలో చాలా మంది దిగుతున్నారు, కలుస్తున్నారు, పోతున్నారు. చెప్పండి బ్రో. Okay bro, thank you. ప్రదర్శన ఇలా ఉంది.
చిన్న బ్రహ్మ అయితే మరి ఇక నంది ముందుకైతే వచ్చింది ఫ్రెండ్స్. ఇక మరి ఓం నమ శివాయ మారు మోగుతుంది. శివ శంకర. ఇక ప్రతి ఒక్కరు మొబైల్ తెస్తారు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
మల్లికార్జున స్వామికి
జై. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శంభో శంకర. జై. జై. శంభో శంకర. శంభో శంకర. శంభో శంకర.
ఓం నమ శివాయ.